అనంతపురంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వం నిర్వహించిన ఈ వేడుకల్లో ప్రజా సంఘాల నగర వీధుల్లో ర్యాలీ నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ పాల్గొని స్వయంగా డప్పు కొడుతూ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం జడ్పీ కార్యాలయం వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు.
మనం దళిత దేవుడని భావిస్తున్నామో ఆ దళిత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నేను, మా పార్లమెంట్ సభ్యులైనటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి గారు, నాతో పాటు మా కార్యవర్గ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అంతా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి అసమానతలు చాలా ఎక్కువ ఉండేటివి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఫలితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ సమానమే అనే చట్టం మనం రూపొందించడం బాబా అంబేద్కర్ గారికి చెల్లిందని చెప్పేసి తెలియజేసుకుంటాం. మనం దళిత దేవుడని.